తులసీ మహత్యం. వైశ్యకుమార, ఏ చెట్టును నాటినా పుణ్యమే. తులసి చెట్టును నాటితే ఆ పుణ్యం వర్ణనాతీతం. తులసివనం పెంచిన వారు యముణ్ణి లెక్క చెయ్యరు. అది సర్వపాపహరం, సర్వవాంఛాప్రదం. తులసివనం కానీ తులసి మొక్క కానీ ఏ ఇంట ఉంటే ఆ ఇల్లే ఒక పవిత్ర తీర్థం. మేము యమదూతలం. ఆ ఇంటి ఛాయలకు పోవాలన్నా భయపడతాం. తులసి మొక్కను నాటిన వారు దాని గింజలు ఆకులు ఎన్ని ఉన్నాయో అన్ని వేల సంవత్సరాలు దేవలోకములో నివసిస్తారు. తులసి పరిమళం సోకితే పితృదేవతలు సంతోషిస్తారు. గరుడ వాహనాది రూఢులై విష్ణులోకం చేరుకుంటారు. నర్మదా దర్శనం, గంగా స్నానం, తులసీదళ సంపర్శనం ఇవి మూడు పావనకరణ శక్తిలో ఒక కక్షకు చెందినవి. తులసిని నాటినా, పెంచినా, నీరుంచినా, దర్శించినా, స్పృశించిన మానవులకు వాజ్మనః కాయ సంచితాలైన సకల పాపాలు నశించిపోతాయి. శుక్లపక్షములో గాని కృష్ణపక్షములో గాని తులసీ దళాన్ని పరమేశ్వరుడికి దానమిస్తే ఆ పుణ్యఫలానికి మరింకా ఏదీ చాటిరాదు. పిప్పల తరువులు 100 నాటితే, ఆమ్రవనాలు 1000 పెంచితే వచ్చే పుణ్యఫలం ఒక్క తులసిని నాటిన పుణ్యాత్ముడు శతాయుత యుగాలు నాగలోకములో సుఖ సంతోషాలు అనుభవిస్తాడు. తులసీ దళాలతో హరిహరార్చన చేసిన భక్తుడు మరింకా గర్భవాస క్లేశం అనుభవించడు. అపునర్భవమైన ముక్తిని పొందుతాడు. పుష్కరాది సకల తీర్థాలు, గంగాది సమస్త పుణ్య నదులు, వాసుదేవాది సర్వదేవతలు ఒక్క తులసీ దళములో ఉండటం అపూర్వమైన విషయం. తులసిని స్వయముగా నాటి నీరు పోషించి ఆ తులసీ దళాలతో శ్రీహరిని అర్చించిన పుణ్యాత్ములు బ్రహ్మలోకములో నిత్య నివాసం పొందుతారు. అంతటిది తులసి మహిమ. ఇక శివలింగార్చనా మహిమను వివరిస్తాను, తెలుసుకో. అతిథి పూజ సదాచారాలు. దేవతల్ని, బ్రాహ్మణుల్ని, అతిథుల్ని నిత్యము సంతోషపెట్టేవారు బ్రహ్మలోక నివాసం పొందుతారు. మూర్ఖుడో, పండితుడో, శ్రోత్రియుడో, పతితుడో ఎవడైనా కాని కాక మధ్యాహ్న వేళ ఇంటికి వచ్చిన అతిథి సాక్షాత్తు బ్రహ్మదేవుడితో సమానం. కాలిబాటను నడిచి నడిచి అలసిపోయి ఆ కొన్న విప్రుడికి గాని మరొకటికి గాని అన్న పానీయాలు అందించిన వ్యక్తి అమరలోకములో చిర నివాసం పొందటం ఖాయం. బాటసారులై వచ్చి ఎవరెవరో అపరిచితులు ఎవరి ఇంట ఆకలి దప్పులు తీర్చుకుని తృప్తిగా వెడతారో ఆ గృహస్థు తనకు బ్రహ్మలోక నివాసాన్ని ఖాయం చేసుకున్నట్లు. మధ్యాహ్నం కాని సాయంకాలం కాని భోజన వేళ ఇంటికి వచ్చిన అతిథికి చిన్న బుచ్చుకుని తిరిగి వెళ్ళవలసిన దుస్థితి కలిగించని గృహమేదికి మా యమలోకం వైపు రావలసిన పనే ఉండదు. లేదు లేదు అనే పలుకు విని రిక్తహస్తాలతో తిరిగి వెడుతున్న అతిథి ఆ ఇంటి నుండి జన్మ జన్మార్జితారైన పుణ్యాలను తీసుకుపోతాడని గ్రహించు. అతిథి పూజా ప్రభావం వల్ల బ్రహ్మలోకాన్ని అందుకున్న రాజులు, ముని రాజులు ఎంతోమంది ఉన్నారు. సారాంశముగా చెప్పాలంటే అతిథికి సాటి వచ్చే బంధువు లేడు, అతిథికి సాటి వచ్చే ధనము లేదు, అతిథికి సాటి వచ్చే ధర్మం లేదు, అతిథికి సాటి వచ్చే హితుడు లేడు. జన్మకి ఒక శివరాత్రి అన్నట్లు జీవితం ముగిసేలోగా ఏదో ఒక పూట ఎవడో ఒక అతిథికి ప్రమాదవశాత్తునైనా సరే ఇంత భోజనం పెట్టిన గృహస్థు యమలోకానికి బురిడీ కొట్టినట్లే. 10 మందికి అన్నం పెట్టినవాడు దగదగలాడే దివ్య విమానాల్లో అమృతం ఆరగిస్తాడు. పుణ్యఫలానికి సరిపడా స్వర్గభోగాలు అనుభవించి అటుపైన స్వర్గచ్యుతుడై ఉత్తర కురు భూముల్లో భారతవర్షములో సత్కులములో జన్మిస్తాడు, వంశకర్త అవుతాడు. వైశ్యకుమార, భూతకోటికి ప్రాణాలు అన్నములో ఉన్నాయి. అంచేత అన్నదాత అంటే ప్రాణదాత అన్నమాటే. ఒకప్పుడు స్వర్గచ్యుతుడవుతున్న కేసరి ధ్వజుణ్ణి చూసి జాలిగొన్న వైవస్వత మహారాజు, కేసరి ధ్వజ, కర్మభూమికి వెడుతున్న నువ్వు మళ్ళీ స్వర్గానికి రావాలనుకున్నట్లయితే అన్నదానము చెయ్యి, అన్నదానము చెయ్యి, అన్నదానము చెయ్యి అని ముమ్మారు హెచ్చరించాడు. మిత్రమా, ఇదంతా నేను మా యమధర్మరాజు గారు చెప్పగా విని తెలుసుకున్నాను. అన్నదానానికి సాటి వచ్చే దానం ఈ భూగోళం మీద ఇప్పటికి లేదు, ఇక ముందు ఉండబోదు. గ్రీష్మం వేసవిలో పానీయం దానం చేసినవాడు, హేమంతములో ఇంధన దానం చేసినవాడు, ఏ ఋతువులోనైనా అన్నదానము చేసినవాడు ఏనాడు నరకయాతనలు పడవలసిన అగత్యం ఏర్పడదు. వికుండల, నరకాన్ని తప్పించుకునే ఉపాయం మరొకటి ఉంది. ఇది చాలా గోప్యం అయినా నీకు కాబట్టి చెబుతున్నాను, శ్రద్ధగా విను. తెలుసో తెలియకో, చిన్నవో పెద్దవో పాపాలు అందరూ చేస్తూనే ఉంటారు. అందుచేత ఆరేసి నెలలకి ఒక్కసారి ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. అప్పుడు మనిషి నిష్కలుష్టుడు అవుతాడు. నరకం వైపు తొంగి చూడవలసిన పనే ఉండదు. లేదంటే నరకవాసం తప్పదు. వాజ్మన కాయకర్మలతో చేసిన ప్రతి పాపానికి ప్రాయశ్చిత్తం ఉంది. అది చేసుకుంటే జన్మాంతరములో దేవ గంధర్వలోకాలను అందుకోవచ్చు. వేదాలకు కన్న తల్లి గాయత్రి. ఆ మహామంత్రాన్ని నిత్యము జపించే వారికి, మరింక ఏదైనా తారక మంత్రం జపించే వారికి ఏనాడు ఏ పాపము అంటదు. వేద అధ్యయన అధ్యాపన తత్సరులు నిత్యాగ్నిహోత్రులు అక్షయ పుణ్యలోకాలను పొందుతారు. ఎల్లప్పుడూ ఏవేవో తీర్థయాత్రలు వ్రతాలు చేసేవాళ్ళు, జితేంద్రియులు కాగలిగిన వాళ్ళు యమలోకానికి యగనామం పెట్టినట్లే. ధర్మశీలుడు పరాన్న పరపాకాలను పూర్తిగా పరిత్యజించాలి. పరాన్నం తినటం అంటే పరదుష్కృత్యాన్ని భుజించడమే. ఎవరి నుండి ఏది తీసుకున్నా పర్వాలేదు, కానీ భోజనం మాత్రం తీసుకోకూడదు. దారుణమైన నరకం ఒకటే ఉంది అనే స్పృహ ఉన్నవాడెవడు పరాన్న పాకాలకు ఆశించడు. రోజు స్నానము చేసేవాడు మా లోకానికి రాడు. నిత్య స్నానముతో సకల జంతువులు పాప పంకిలాల నుండి తేలికగా విముక్తమవుతాయి. ప్రాతస్నానం బాహ్యాభ్యంతర మాలిన్యాలను ప్రక్షాళన చేస్తుంది. నిష్పాపులకు నరకముతో పనిలేదు. స్నానం చెయ్యకుండా భోజనము చేస్తే అది మలభక్షణముతో సమానం. స్నానం చెయ్యని అశుచికి పితృదేవతలు విముఖులవుతారు. స్నానహీనుడైన నరుడే పాపాత్ముడు, అతడే అశుచి. పుష్కలముగా నరకం అనుభవించి అటుపైన అపరశుభ్ర అనాగరిక జాతుల్లో పునర్జన్మ పొందుతాడు. పర్వదినాన నదీ స్నానము చేసిన సుకృతి ఏనాడు దుర్గతిని పొందడు, కుచ్చిత జన్మలు ఎత్తడు. యథావిధిగా తిలపాత్రను దానము చేస్తే ఆ దాతకు దుస్వప్న దుష్ట ఫలాలు కానీ దుష్ట చింతనలు కానీ అంటవు, యమభయం ఉండదు. లోకములో ప్రసిద్ధముగా షోడశ మహాదానాలు ఉంటాయి. 1 తులా పురుషదానం, 2 హిరణ్యగర్భదానం, 3 బ్రహ్మాండదానం, 4 కల్పవృక్షదానం, 5 గోసహస్రదానం, 6 కామధేనుదానం, 7 హిరణ్యాశ్వదానం, 8 హిరణ్యాశ్వరదానం, 9 హేమగజదానం, 10 పంచలాంగల దానం, 11 ధరాదానం, 12 విశ్వచక్రదానం, 13 కల్పలతాదానం, 14 సప్తసాగరదానం, 15 రసధేనుదానం, 16 మహాభూత ఘటదానం, వీటిలో ఏ ఒక్క దానము చేసినా రౌరవ నరకము నుండి తప్పించుకోవచ్చు. మంచి రోజుల్లో కాని, సంక్రమణ సమయాల్లో కాని, వ్యతిపాత వేళలో గాని స్నాన జపహోమాలు చేసిన వారికి సుగతులే కాని దుర్గతులు ఉండవు. దాతలు ఇటు మానరకం వైపు రావటం అసంభవం. అలాగే వారి పునర్జన్మలు సంపన్నుల భవనాల్లో తప్ప ధనహీనుల కొంపల్లో పడరు. సత్యవాదులు, మితభాషులు, అక్రోధనులు, క్షమాశీలురు, నీతిశాలురు, అసూయారహితులు, దాక్షిణ్య సంపన్నులు, భూతదయాపరులు, పరదోష గోపనులు, పరగుణ ప్రశంసకులు, పరుల సొమ్ము గడ్డి పరకైనా ఆశించని వారు యమలోకానికి రారంటే రారు. ఇతరుల మీద ఉత్తినే లేనిపోని నిందల మోపే వాడికన్నా మహాపాపిష్టి మరొకడు ఉండడు. వీడు మహాప్రళయం వచ్చి సృష్టి అంతమయ్యేంత వరకు అసిపత్ర రౌరవాది ఘోర నరకాలలో యమయాతనలు అనుభవిస్తూనే ఉంటాడు. వాక్పారుష్యమున్నవాడు నిస్సందేహముగా నిరయానికి నరకానికి పోతాడు. అటుపైన దుర్గతులు కుచ్చిత జన్మలు పొందుతాడు. వణిక్ శ్రేష్ఠ, పాపాలు అన్నింటిలోకి కృతజ్ఞత అనేది మహాదారుణమైన పాపం. ఎన్ని తీర్థయాత్రలు చేయని, ఎంత లేసి ఒప్పులు చెయ్యని కృతజ్ఞుడికి నిష్కృత లేదు. చిరకాలం నరకములో ఘోర యాతనలు అనుభవించవలసిందే. జితేంద్రియుడై జితాహారుడై పవిత్ర నదీ తీర్థాలలో పుణ్యస్నానాలు చేసిన పావనశీలుడికి మా లోకం వైపు రావలసిన పని ఏముంటుంది చెప్పు. మిత్రమా, తీర్థాలలో మునకలు వెయ్యకపోతే మాని, అక్కడికి వెళ్ళి పాతకాలు మాత్రం చెయ్యరాదు. తీర్థోపజీవనం మహాపాతకం. గృంకులాడటానికి వచ్చిన వాళ్ళ మీద తాను బ్రతకడం ఇది పనికిరాదు. తీర్థాలలో దానాలు పట్టరాదు, ధర్మాన్ని అమ్ముకోరాదు. తీర్థములో చేసిన పాపమైన ప్రతి గ్రహమైన దుర్జరమే. అంటే ఏ ప్రాయశ్చిత్తంతోనూ తొలగించుకోవటానికి శక్యం కానిది. అందుచేత తీర్థాలలో మరీ జాగరీకుడై ఉండాలి. మానవుడు పుణ్యం మాట దేవుడెరుగు. ముందు ముందు పాపం మూటగట్టుకుని తెచ్చుకోకుండా ఉంటే చాలు, అదే 10,000. కానీ నేస్తమా, గంగా స్నానం ఉన్నదే అది చాలా గొప్పది. గంగా తీరాలలో ఏ తీర్థములో మునిగినా ఒక్క మునక కంటే ఒక్క మునక చాలు, జన్మ జన్మార్జితాలైన సకల పాపాలు ప్రక్షాళన అయిపోతాయి. మనుషులు పూర్తిగా పరిపూతులైపోతారు. అంతేకాదు, మిగిలిన జీవితములో ఎన్ని పాపాలు చేసినా వారికి ఏ దోషము అంటదు. వారు నరకం ఛాయలకైనా రావలసిన అవసరం ఉండదు.
ఏ వ్రతం కాని, ఏ దానము కాని, ఏ తపస్సు కాని, ఏ పవిత్ర కార్యాలు కాని గంగా బిందువుల అభిషేకముతో సమానము కావని పెద్దలు ఎందరో చెప్పగా విన్నాను. గంగానదిని మిగతా తీర్థాలతో సమానముగా భావించేవాడు దారుణ రౌరవ నరకానికి పోతాడు. గంగామృత జలమంటే ధర్మద్రవం గంగాజలం. సమస్త నదీనద వాపీ కోప తటాకాదులకు ఇది బీజప్రాయం. సాక్షాత్తు వైకుంఠుడి పాద పద్మాల నుండి స్రవించి ముల్లోకాలను ప్రవహిస్తుంది. ఎంత పవిత్రమైనది కాకపోతే సర్వజ్ఞుడైన మహేశ్వరుడు నెత్తిన పెట్టుకుంటాడు చెప్పు. గంగాజలం నిస్సందేహముగా నిర్గుణ పరబ్రహ్మం, పరాప్రకృతి. దీనికి సాటి వచ్చేది ఈ బ్రహ్మాండములో మరొకటి ఏది ఉంటుంది? ఎలా ఉంటుంది? ఎక్కడ ఉంటుంది? అసంభవం. ఈ పవిత్ర నదికి యోజనాల దూరములో నివసిస్తున్నప్పటికీ నరుడు గంగా గంగా అనుకుంటే చాలు, ఏ తీర్థములో మునిగినా మునగకపోయినా గంగా స్నాన ఫలం పొందుతాడు. నరకహేతులై ఏ ప్రాయశ్చిత్తానికి లొంగని ఎంతటి మహాపాతకమైన గంగాజలముతో దగ్ధమైపోతుంది. కనుక జీవితములో ఒక్కసారైనా ప్రయత్నించి గంగా స్నానము చెయ్యాలి. బ్రాహ్మణులకి కొన్నింటినే దానం పట్టే యోగ్యత ఉంటుంది. దీన్ని ప్రతిగ్రహ సమర్థత అంటారు. ఇది ఉన్నప్పటికీ అప్రతిగ్రహమే నియమంగా జీవితం గడిపిన సద్విప్రుడు తనువు చాలించిన తరువాత తారారూపం ధరించి ఆకాశ వేదికను అలంకరిస్తాడు. ఊబిలో కూరుకుపోతున్న గోవును కాపాడిన వాడు, ఆ ప్రయత్నములో మరణించిన వాడు ఇలాగే గగనాంగనాన తారకలై వెలుగొందుతారు. స్నేహితుడా, ప్రాణాయామ పరాయణులు యమలోకాన్ని ఉప్పును ఊదేస్తారు. వారు ఎన్ని పాపాలు చేసినా ప్రాణాయామముతో ప్రక్షాళితులవుతారు. నిత్యము 16 ప్రాణాయామాలు చేస్తే భ్రూణ హత్యా మహీపాతకాల నుండి సైతం విముక్తి పొందుతారు. రకరకాల తపస్సులు, వ్రతాలు, నోములు, నియమాలు, నిష్టలు, గోసహస్రదానాలు అన్నీ కలిపి ఒక ప్రాణాయామానికి సరిపోతాయి. ఆహార పానీయాలను పూర్తిగా త్యజించి నెలకొక్క మారు మాత్రమే దర్భాగ్రం మీదుగా ఒక్క నీటి బొట్టును మాత్రమే పుచ్చుకుని గొంతు తడుపుకుంటూ సంవత్సర కాలం చేసిన కఠోర తపస్సు అంతా ఒక్క ప్రాణాయామానికి సాటి వస్తుందో రాదో మిత్రమా, ఎంతటి మహాపాతకం అన్నా చెప్పు, క్షుద్రోపపాతకమన్నా కానీ క్షణములో ప్రాణాయామానికి భస్మమైపోవలసిందే.
కనుదోయికి అన్యకాంతలు అడ్డం వస్తే మాతృభావన చేసి మరలిపోయే పుణ్యాత్ములు, పరకాంతలను మానసికంగానైనా వాంఛించిన నిగ్రహ సంపన్నులు ఇహపరలోకాలలో దేవతలతో సమానం. వీరి వల్లనే భూమి ఇలా నిలబడుతుందంటే అతిశయోక్తి కాదు. అంచేత బుద్ధిమంతులు పరదారాభిలాషను వదులుకోవాలి. లేదంటే అనేక వేల సంవత్సరాలు నరక కోపాలలో మ్రగ్గిపోవలసి వస్తుంది. పరకాంతల పట్లనే కాదు, ఏ పరద్రవ్యం పట్ల లోభం పనికిరాదు. అలోభులకు అమరలోకం ఎప్పుడూ ఆహ్వానం పలుకుతూ ఉంటుంది. క్రోధం వహించవలసినంతటి కారణం ఉన్నప్పటికీ ఎవడు క్రోధానికి ఓడిపోడో అతడు స్వర్గాన్ని గెలుచుకున్నవాడన్నమాటే. స్వర్గం ఎప్పుడూ అక్రోధనులదే. వృద్ధులైన తల్లిదండ్రుల్ని దేవతలుగా ఆరాధించేవారు, తండ్రి కన్నా గురువును అర్చించేవారు సత్యలోకములో బ్రహ్మదేవుడికి అతిథులు అవుతారు. దుస్సంగత్యాలకు దూరముగా ఉండి శీల సంరక్షణ చేసుకున్న స్త్రీలు స్వర్గలోక నివాసం పొందుతారు. శీలవతులను చూస్తే మేము మా ప్రభువు శిరస్సు వంచుతాం. అభ్యాసరతులు, శాస్త్రాభ్యాస నిరతులు, పురాణ ప్రవక్తలు, ధర్మ ప్రబోధకులు, వేదాంత చర్చ నిస్సన్నులు, అతకిల్పిషులై మోహాతీతమైన బ్రహ్మలోక నివాసం పొందుతారు. వేద శాస్త్రాలలోని సారాంశాలను జ్ఞాన యజ్ఞరూపముగా అడిగిన వారికి, అడగని వారికి ఉదారముగా పంచిపెట్టిన జ్ఞానదాతలు భవబంధ నివారకులు. కనుక వారిని పైలోకాలలో దేవతలు కూడా అర్చిస్తారు. తులసి.